Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఒక మంచి అఫర్మేషన్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనం ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉంటాం డబ్బుల కోసం. ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాటని మీరు ఎప్పుడైతే నీళ్ళు తాగుతూ ఉంటారో ఆ నీళ్లు తాగినప్పుడల్లా ఒక 2-3 సార్లు అనుకొని తర్వాత నీళ్ళు అనేది తాగేసేయండి. ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు అనమాట. మీకు అప్పటి నుంచే మీ జీవితంలో ఎంత మార్పు, ముఖ్యంగా డబ్బు గురించి ఎంత అద్భుతమైన మార్పు ఉంటుందో మీరే తప్పకుండా గమనిస్తారు. ఎందుకు అంటే ఆ వర్డ్ అనేది అంత పవర్ఫుల్ అయిన వర్డ్. ఇది ఇట్లాంటివి మనం చాలా ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ చాలాసార్లు మనం చెప్పుకునే ఉన్నాం కదా. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనం వాటిని ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ అఫర్మేషన్స్ అనేది మన లోతు మనసులో ఒక పాతుకుపోయి ఒక మాటని పదే పదే తలుచుకున్నప్పుడు అది మనకు నిజంగా మారే అవకాశం ఈ ప్రకృతి పంచభూతాలు మనకు కల్పిస్తాయి. కాబట్టి మనం వాటర్ తాగేటప్పుడు నీళ్లు, మనం దాహం వేసి నీళ్లు తాగుతాం కదా, అన్నం తినేసి నీళ్ళు తాగుతాం కదా, లేకపోతే నార్మల్గా కూడా కొంచెం దప్పికగా ఉండేటప్పుడు నీళ్ళు తాగుతాం కదా. ఎప్పుడైతే మీరు వాటర్ పట్టుకొని తాగబోతూ ఉన్నారో అది గ్లాసులో తాగారా బాటిల్లో తాగారా అది మీ ఇష్టం అండి. కొంతమంది చెమ్ముతో అలవాటు ఉంటుంది. ఎవరికి ఏ అలవాటు ఉన్నా సరే వాటర్ తాగేటప్పుడు తప్పకుండా ఈ ఒక్క మాట అనుకోండి. అప్పటి నుంచే మీ జీవితంలో లక్ష్మీదేవి ఎంతగా మీ చేతుల్లో ఎప్పుడూ కూడా నిల్వ అనేది ఉంటుందన్నమాట. అంటే శాశ్వతంగా మీకు స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మీ వశం అవుతుంది. ధనం వశం అంటే లక్ష్మీదేవి వశం అంటే మనకు డబ్బు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి చెప్పడం నా ఉద్దేశం. కాబట్టి మీరు ఈ డబ్బు పరంగా మీకు మంచి అభివృద్ధి కావాలి, మీరు చేసే పనిలో చక్కటి అభివృద్ధి కావాలి అంటే వాటర్ తాగేటప్పుడు ఈ ఒక్క మాట చెప్పుకోవడం చాలా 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 పవర్ఫుల్ అండి. ఎందువల్ల వాటర్ తాగేటప్పుడే చెప్పుకోవాలంటే నీటికి ఏదైనా సరే మనకు ఇవ్వగలిగే ఒక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ నీటిని పట్టుకుని మనం ఏదైనా సరే అడిగితే, ఎందుకంటే ఈ నీరు అనేది పంచభూతాలలో ఒకటి కాబట్టి మనం నీటిని చూస్తూ లేకపోతే మనం దాన్ని పట్టుకుని ఏది అడిగినా మనకు తప్పకుండా జరిగే తీరుతుందండి. ఆ విధంగా మనం వచ్చి ఇప్పుడు వాటర్ తాగేటప్పుడు తప్పకుండా చెప్పుకోవచ్చు. మీరు వాటర్ ఎన్నిసార్లు తాగినా చెప్పుకోండి. ఒకవేళ మేము మర్చిపోయాం అయ్యయ్యో అలాగేం అవసరం లేదు, మళ్ళీ తాగకుండా ఉంటారా? తప్పకుండా దాహం వేస్తుంది, లేకపోతే ఏదైనా తిన్నప్పుడు తాగాలనిపిస్తుంది. తాగేటప్పుడు మీకు అది ఒక 2-3 రోజులు మీరు ఒకసారి మర్చిపోయినా ఇంకోసారి చెప్పుకున్న అది మీకు అలవాటుగా మారిపోతుంది అనమాట. అలా చేసినప్పుడు తప్పకుండా మీకు మంచి అభివృద్ధి, డబ్బు పరంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుందండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఈ యొక్క ఈ ఒక్క మాట చెప్పుకునే దానికి ఎటువంటి కట్టుబాట్లు అనేవి లేవండి. చాలా సులభమైన పద్ధతిలో ఎలాంటి ఖర్చు కూడా లేదు. కాబట్టి మన వాటర్ తాగేటప్పుడు ఈ వాటర్ ఒక 2-3 సార్లు అయినా సరే ఈ మాట చెప్పుకొని నీళ్ళు తాగటమే మనం చేసే పని. ఇది మనం చేసే పనిలో బాగా కలిసి వచ్చి మనకు డబ్బు ఆదాయం బాగుంటుంది. మన చేతుల్లో ఎప్పుడు కూడా డబ్బు లేదు అనుకోండి, ఎప్పుడు కూడా మన స్థిరంగా ఉంటుందన్నమాట. ఇక ఆ వర్డ్ ఏంటి అంటే ఐశ్వర్యం ఆరంభమైనది, ఐశ్వర్యం ఆరంభమైంది, ఐశ్వర్యం ఆరంభమైంది, ఇంకా నాకు ఐశ్వర్యం ఆరంభమైంది, నాకు ఐశ్వర్యం ఆరంభమైంది. ఈ ఒక్క మాటేనండి. ఐశ్వర్యం అంటే డబ్బు మనకు తెలిసిందే, ఆరంభమైంది అంటే మనకు స్టార్ట్ అయింది అని అర్థం. నాకు అనే ఒక మాటను మీరు యాడ్ చేసుకొని ఎవరికి వారు నాకు ఐశ్వర్యం ఆరంభమైనది, ఐశ్వర్యం ఆరంభమైనది అనే ఒక మాట ముందు నాకు అని ఎవరికి వాళ్ళు చేర్చుకోండి. అద్భుతంగా మీకు మంచి లాభం అనేది చూస్తారండి. ఈ ఒక్క మాట చెప్పుకుంటే సరిపోతుందా, మాకు డబ్బు వచ్చేస్తుందంటే అలా ఏం కాదండి. మీరు చేసే పనిలో మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం కష్టపడుతూ ఉంటాం, కానీ ఒక్కోసారి మనకు లక్ అనేది రాకుండా మనకు మనం చేసిన దానికి నష్టాలు రావటం, కష్టాలు రావటం, వాటి వల్ల మనం ఎన్నో ఇబ్బందులు పడటం, ముఖ్యంగా డబ్బు వల్ల అప్పులు, రుణ బాధలు అనేవి ఎక్కువగా ఉండిపోవటం, అవి తీర్చలేక మన ఇంట్లో ఎక్కువ సమస్యలు, మనకు మనశ్శాంతి లేకుండా ఇలాంటివన్నీ కూడా దూరం అవ్వటానికి మనకు లక్ అనేది లేకపోవడమేనండి. ఆ లక్కని చేర్చి పెట్టగలిగే ఇలాంటి వర్డ్స్ అనేవి మనం పదే పదే చెప్పుకున్నప్పుడు అవి మన జీవితంలో నిజంగా మారిపోతాయన్నమాట. ఐశ్వర్యం ఆరంభమైనదంటే ఇంకా అప్పటి నుంచి మీరు ఏ పని చేసినా మంచిగా కలిసి వస్తుందని అర్థం. ఇలా చెప్పుకొని చూడండి. కనీసం ఒక 11 రోజులు, 21 రోజుల పాటు మీరు చెప్పుకొని చూడండి. మీ లైఫ్లో ఇంతకు ముందు ఎలా ఉంది, చెప్పుకున్న తర్వాత నీళ్ళు తాగేటప్పుడు అంతా చెప్పుకున్న తర్వాత ఎలా ఉంటుంది అని మీకే అర్థమవుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. మనం ఎలాంటి ఖర్చు లేకుండా సులభమైన పద్ధతిలో ఇలాంటి మంచి వర్డ్స్ అనేవి మనం పదే పదే చెప్పుకున్నందువల్ల అవి మనకు తప్పకుండా నిజంగా మారే ఒక శక్తి అనేది మనకు తప్పకుండా దొరుకుతుందండి. కాబట్టి వాటర్ తాగేటప్పుడల్లా ఈ ఒక్క మాటను చెప్పుకొని ఎక్కువ ఐశ్వర్యం పొందాలి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, మీ చేతిలో ఎప్పుడు కూడా డబ్బులుండి సంతోషంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా మీకు ఉపయోగకరంగా ఉంటుందండి. అలా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.